ఉగాది పండగను ఎందుకు జరుపుకుంటారు? దాని నేపథ్యం. ఉగాది అంటే యుగానికి ఆది అని అర్థం. పురాణాల ప్రకారం బ్రహ్మ సృష్టిని ప్రారంభించిన రోజుగా, రాముడు రావణుడిని ఓడించి సీత, లక్ష్మణులతో అయోధ్యకు తిరిగొచ్చిన రోజుగా ఉగాదిని జరుపుకుంటారు. సోమకాసురుడు అనే రాక్షసుడు వేదాలను దొంగిలించి వాటిని ఒక చాపలో చుట్టి సముద్రపు లోతుల్లో దాచిపెట్టగా, విష్ణువు తన మొదటి అవతారమైన మత్స్య అవతారంలో వేదాలను తీసుకొచ్చి బ్రహ్మకు ఇచ్చిన రోజు కూడా ఇదే అని చెబుతారు. ఉగాది రోజున ప్రతి ఇంటా ప్రత్యేకమైన ఉగాది పచ్చడిని తయారు చేస్తారు. షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడి జీవితంలోని కష్టసుఖాలను సూచిస్తుంది. వేపపువ్వు చేదు జీవితంలో ఎదురయ్యే కష్టాలను సూచిస్తుంది. బెల్లం తీయదనం ఆనందానికి సంకేతం. చింతపండు పులుపు బాధలను సూచిస్తుంది. ఉప్పు జీవితంలో ఉండే ఉత్సాహానికి చిహ్నం. మామిడికాయ వగరు కొత్త సవాళ్లను సూచిస్తుంది. మిరపకాయ కారం కోపాన్ని తెలుపుతుంది. ఉగాది రోజున ప్రజలు కొత్త బట్టలు ధరించి దేవుడిని పూజిస్తారు. కొత్త సంవత్సరంలో మంచి జరగాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటారు. ఉగాది పండుగను తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర, దక్షిణ భారతదేశంలో ఉండేవారు కూడా జరుపుకుంటారు.